ని టైమ్లీ గవర్నమెంట్కి రిపోర్ట్ చేయడం కానీ, అలాగే ప్రిపేర్డ్నెస్లో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడం జరిగింది. మన జిల్లా పరిస్థితులు చూస్తే మనకి నంద్యాల అర్బన్తో కలిపి మన జిల్లాలో 30 మండలాలు ఉన్నాయి. ఎఫెక్ట్ అయిన మండలాలు, హెవీ రెయిన్తో ఎఫెక్ట్ అయిన మండలాలు 27. ఓన్లీ డోన్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మూడు మండలాలు తప్పించి మిగతా అన్ని మండలాలు కూడా మనకి మోంతా తుఫాన్కి ఎఫెక్ట్ అయిన మండలాలే. గ్రామాల పరంగా చూస్తే 244 గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి. నీళ్లు ఇళ్లలోకి నీళ్లు వచ్చి మనము ఆ ఇంటి వాళ్ళని రిలీఫ్ సెంటర్స్లోకి షిఫ్ట్ చేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అరేంజ్ చేసి ఏ చిన్న ఇబ్బంది కలగకుండా చూసుకున్నాము. అటువంటి గ్రామాలు మనకి 27 ఉన్నాయి. టౌన్స్ వచ్చినప్పటికీ నంద్యాల్, ఆత్మకూర్ అండ్ నందికొట్కూరు మూడు అర్బన్ లోకల్ బాడీస్ మనకి ఎఫెక్ట్ అయినాయి. పాపులేషన్ పరంగా 17,055 మంది ప్రజలు మొంథా తుఫాన్కి ఎఫెక్ట్ అయ్యారు. ఇనీషియల్గా మనము మన జిల్లా ఖరీఫ్లో ఎక్కువగా ప్యాడీ తర్వాత.